Welcome to T B C News. Mahabubnagar జిల్లా కేంద్రంలో భగీరథ కాలనీలో ఉన్న తెలంగాణ మైనార్టీ గురుకుల బాలికల పాఠశాల ఒకటి రెండు మూడును కలెక్టర్ విజయేందిర బోయి, మహిళా అధికారులు, భరోసా కేంద్రం సిబ్బంది తదితరులు రాత్రి సందర్శించారు. పిల్లలకు జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి, మహిళా అధికారులు, భరోసా సెంటర్ టీం, ఆర్బీఎస్కే టీం పోక్సో చట్టంపై అవగాహన కలిగించారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కలిగించారు. ముఖ్యంగా పిల్లల దగ్గర, తెలిసిన వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, దృఢంగా ఉండాలి. లైంగిక వేధింపులకు పాల్పడిన శరీర భాగాలు టచ్ చేసిన వెంటనే తల్లిదండ్రులకు, టీచర్లకు తెలపాలని అన్నారు. అదేవిధంగా జీవన నైపుణ్యాల గురించి, వ్యక్తిత్వ వికాసం గురించి వివరించారు. కోమల్ అనే బాలిక వీడియో ప్రదర్శించారు. భగవంత్ కేసరి సినిమాలో హీరో బాలకృష్ణ చెప్పే కూతురుకు ధైర్యం నూరుపోసి తనపై విశ్వాసం కలిగేలా చెప్పే డైలాగులు వినిపించారు. పిల్లలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. గురుకుల పాఠశాలలో విద్యార్థినీలతో కలిసి రాత్రి భోజనం చేశారు.